కొద్దిగా కొద్దిగా.
हाँ, उधर फिर
అటువైపు.
Narasaraopet వరవకట్టనందు ఉన్న జాకీర్ హుస్సేన్ ఉర్దూ పాఠశాల నందు ఈరోజు షేక్ ఫాతిమా గారి జన్మదిన వేడుకల్ని మేము జరుపుకుంటున్నాము. ఫాతిమా గారు మొట్టమొదట భారతీయ ముస్లిం ఉపాధ్యాయురాలుగా గుర్తించబడ్డారు. ఆమె సావిత్రిబాయి ఫూలే గారితో పాటుగా తను కూడా ఆవిడ మొదట ఉపాధ్యాయురాలైతే తిను కూడా ముస్లిం మొదటి మహిళా ఉపాధ్యాయురాలుగా గుర్తించబడ్డారు. సావిత్రిబాయి గారికి వెన్నుదన్ను ఉంటూ ఆవిడని అందరూ వెలేసినా కూడా ఆమెకి సహాయంగా నిలబడి వారి స్థలంలో ఖాళీ స్థలంలో పాఠశాల కట్టుకోవడానికి వాళ్ళకి అనుమతులు ఇస్తూ, అలాగే ఆమెతో పాటుగా అగ్రవర్ణాల మహిళలు అగ్రవర్ణాల వాళ్ళు మహిళలకి చదువు ఎందుకు, చదువు అవసరం లేదన్న రోజుల్లో సావిత్రిబాయి ఫూలే గారిని చాలా కష్టపడే కష్టపెట్టే టైంలో కూడా ఆమె ధైర్యంగా ఆమెకి వెన్నుదండు ఉన్నారు ఫాతిమా గారు. అలాగే ఆమెతో పాటు మంచి ఉపాధ్యాయురాలకు కూడా పేరు పేరు తెచ్చుకున్నారు. ఈ రోజు మనం అందరం కూడా మహిళలు నీలి నింగి నుంచి నేల దాకా కూడా ఉన్నాము అంటే దానికి స్ఫూర్తి సావిత్రిబాయి ఫూలే అలాగే ఫాతిమా గారు. ఎందుకంటే ఆ రోజుల్లోనే స్త్రీకి చదువు వద్దు, ఇంట్లోనే ఉండండి అన్న రోజుల్లోనే వాళ్ళు ధైర్యంగా బయటకు వచ్చి మహిళలకి చదువు నేర్పి పెద్దవారిగా చేసినందుకు ఈ రోజు మేము ఈ స్థానంలో ఉన్నామంటే వాళ్ళని ఎప్పుడు కూడా స్మరించుకుంటూ ఉంటాము. అలాగే ఆ మహిళలకి అన్ని హక్కుల్ని కూడా కలిసేటట్టు చేసిన వీళ్ళకి మేము ఈరోజు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఇక్కడ టీచర్స్ కి ఈ పుట్టి ఫాతిమా గారి పుట్టినరోజు సందర్భంగా చిన్న సన్మాన కార్యక్రమం కూడా పెట్టుకున్నాము.
ఈ కార్యక్రమం
ఈ కార్యక్రమంలో ఎంఐఎం ఉభయ జిల్లాల ఎంఐఎం పార్టీ అధ్యక్షులు కరిముల్లా గారు, అలాగే జనజాగృతి అధ్యక్షురాలు రమాదేవి గారు, అలాగే ఇక్కడ టీచర్స్, నేను అంటే A P S consumer rights protection forum state president, అలాగే మాది రాఘవేంద్ర చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ ని మేము ఈ స్కూల్లో ఈరోజు ఈ కార్యక్రమం చేయడానికి మాకు అనుమతి ఇచ్చిన.
పల్నాడు జిల్లా నరసరావుపేట స్థానిక వరకట్ట నందు ఉర్దూ పాఠశాలలో ఈరోజు మరి భారతదేశ మొట్టమొదటి ఉపాధ్యాయురాలు ఫాతిమా గారి జన్మదిన వేడుకల్ని ఘనంగా నిర్వహించుకుంటున్నాము. మరి ఈ కార్యక్రమంలో ఇంత ఇదిగా ఇంత ఘనంగా నిర్వహించుకోవడానికి కారణం భారతదేశ వ్యాప్తంగా ఆ రోజుల్లో చదువు చెప్పించుకోవడానికి కానీ చదువు చదువు చదువుకోవడానికి కానీ బయటికి రావడానికి భయపడేవాళ్ళు. ఎప్పుడు భారతదేశం మొట్టమొదట స్వతంత్రం వచ్చిన రోజుల్లో కానీ అంతకుముందు రోజుల్లో కానీ కానీ ఒక మహిళ బయటికి వచ్చి ఒక ఉపాధ్యాయురాలుగా అనేక మందిని పిల్లల్ని తీర్చిదిద్దిన ఘనత. మరి అనేక మంది వివేకన వివేకం గల పిల్లల్ని కలెక్టర్లుగా అనేక మంది ఇక్కడ చూస్తూనే ఉన్నాము. ఆర్డీఓ గారు కానీ మహిళ, కలెక్టర్ గారు మహిళ. ఇక్కడ పల్నాడు జిల్లాకి అనేక మంది ఇక్కడ పనిచేశారు మహిళలు, అనేక మంది ఇక్కడ ఉన్నత స్థితిలో ఉన్నారు. అలానే అనేక మంది మహిళలు ఒక సేవా సంస్థలను ఏర్పాటు చేసి నిర్వహిస్తున్నారంటే అలాంటి గొప్ప టీచర్ల ఆదర్శంగా తీసుకొని చేస్తుంది. ఇక్కడ ఈరోజు మేము ఇక్కడ ఉర్దూ పాఠశాలలో ఉన్న టీచర్లకి సన్మానించుకొని వాళ్ళని కూడా వాళ్ళ ఆదర్శాలు కొనసాగించాలని ఇక్కడ పిల్లలకి తెలియజేస్తున్నాము. ఆ పిల్లలు కూడా చదివి రాబోయే రోజుల్లో మంచి కలెక్టర్లు కావాలి, పోలీసులు ఉన్నతాధికారులు కావాలి, అనేక మంది రాణించాలని తెలియజేస్తూ మా దీవెనలు తెలియజేస్తున్నాం. మరి ఇక్కడికి వచ్చిన ఇంత మంచి కార్యక్రమంలో పాల్గొన్న సేవా సంస్థలు నిర్వహిస్తున్న మహిళలకి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈరోజు వరవకట్ట ఉర్దూ పాఠశాలకు మన చారిటబుల్ ట్రస్ట్ నుంచి
రాఘవేంద్ర
మన రాఘవేంద్ర చారిటబుల్ ట్రస్ట్ నుంచి కృష్ణకుమారి గారు, జనజాగృతి ట్రస్ట్ నుంచి రమాదేవి గారు, ఓవైసీ చారిటబుల్ ట్రస్ట్ నుంచి షేక్ కరీముల్లా గారు మన పాఠశాలని గుర్తుపెట్టుకొని మన పిల్లల కోసం, మా మేము మా టీచర్స్ ఈ పిల్లల కోసం, వరగొట్లోని పిల్లల కోసం మేము చేసే సేవలను గుర్తించి భారత తొలి మహిళా ముస్లిం ఉపాధ్యాయురాలు గారైన షేక్ ఫాతిమా గారి జయంతి సందర్భంగా వాళ్ళ ఔన్నత్యాన్ని గుర్తిస్తూ వాళ్ళ వారు చేసిన కృషిని మన పిల్లలకి తెలియపరచాలి, వాళ్ళ బాటలోనే మనం నడవాలి అన్న విధంగా మంచి చెడులు చెప్ పిల్లలకి చెప్పి మంచి బుద్ధులు నేర్పించి వాళ్ళకి స్వీట్స్ పంచడానికి మన స్కూల్కు వచ్చినందుకు మా టీచర్స్ తరపున, మా పాఠశాల యొక్క విద్యార్థుల తరపు నుంచి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
రాఘవేంద్ర కృష్ణకుమారి గారు, ఓవైసీ కరీంనగర్ గారు.